పాలకొల్లు జాతీయ తెలుగు సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ అల్లూరి సీతారామరాజు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగిందని సంస్థ యొక్క పాలకవర్గం నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరిరామ జోగయ్య మాట్లాడుతూ పాలకొల్లులో అనేక మంది కళాకారులకు పుట్టినిల్లు అని పేర్కొన్నారు. పాలకొల్లు వరకు సినిమా ఇండస్ట్రీ అనుకూలంగా ఎదగలేదని, అందువల్ల సినిమా ఇండస్ట్రీను AndhraPradesh ను తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయాలని సూచించారు. మొదటి నెలాఖరుకు అభ్యర్థులను ఎంపిక చేసి జనవరిలో కోర్సులు ప్రారంభించాలని, దీనికి ప్రముఖ సినిమా పరిశ్రమ సహకారం అందిస్తున్నట్లుగా హరిరామ జోగయ్య తెలిపారు.
మన పాలకొల్లు అనేక మంది సినీ కళాకారులకి దాసరి నారాయణరావు అనేది, అల్లూరి రామలింగయ్య గారు అనేది, కోడి రామకృష్ణ గారు అనేది, పినిశెట్టి శ్రీరామకృష్ణ గారు అనేది, ఇలాంటి మహానుభావులందరూ పుట్టినటువంటి ప్రదేశం మన పాలకొల్లు. మన పాలకొల్లు ఎంతోమంది కళాకారులకి, సినీ కళాకారులకి ఇక్కడ పుట్టిన స్థలంగా పేరు పొందినా పాలకొల్లు మాత్రం సినిమా ఇండస్ట్రీకి కేంద్రంగా నోచుకోలేదనేటువంటి బాధ నాకు ఎప్పటి నుంచో ఉంది. ఈ సందర్భంగా రాష్ట్రం విడిపోయిన సందర్భంలో రాష్ట్రంలో ఫిలిం ఇండస్ట్రీని హైదరాబాద్ నుంచి తరలించి AndhraPradesh లో ఎక్కడో ఒక చోట కేంద్రీకరించి ఈ ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయాలనే సంకల్పంతో పర్టికులర్గా గోదావరి జిల్లాలో రాజమండ్రి కానీ పాలకొల్లు కానీ కేంద్రంగా దీన్ని అభివృద్ధిలో తీసుకురావాలనేటువంటి సంకల్పంతో మేము ప్రయత్నం చేయటం మొదలెట్టాం. దానికి సంబంధించే జాతీయ తెలుగు సారస్వత పరిషత్ అనేటువంటి సంస్థని ఈ మధ్యకాలంలో స్థాపించడం జరిగింది. మొదటి విడతగా షార్ట్ ఫిలిం కాంపిటీషన్స్ అనేటువంటి నడిపాం, మీకు తెలుసు. చాలా సక్సెస్ఫుల్గా వాటిని నడపడం జరిగింది. అదే రోజున అదే స్టేజ్ మీద మేము ప్రకటించాం ఏమని, పాలకొల్లులో ఫిలిం ఇన్స్టిట్యూట్ స్థాపించడానికి ప్రభుత్వం పూర్తి సహకారం అందించాలని, అలాగే దాతలు అనేక మంది సహకారం అందించాలని చెప్పేసి ఆ రోజున ఆ స్టేజ్ మీద మేమంతా కూడా కోరటం జరిగింది. ఈ సందర్భంగానే ఈ రోజున ఆ సంకల్పంతో ఇక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్థాపించడానికి నాందిగా ఈ కార్యక్రమాన్ని మొదలెట్టడం ఈ రోజున జరిగింది. ఇది మంచి ముహూర్తం అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ రోజున స్థాపించడం మొదలెట్టడం జరిగింది. ఈ ఈ ఇన్స్టిట్యూషన్కి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ముందు ముందు డెవలప్ చేయడం జరుగుతుంది.
మొదటి నెలలో అంటే నవంబర్ నెలాఖరులోగా అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తున్నాం. డిసెంబర్లో దీన్ని స్క్రూటినీ చేసి జనవరిలో దీనికి అఫీషియల్గా ప్రారంభోత్సవం చేయటం జరుగుతుంది జనవరి నెలలో. అంటే దీనికి ప్రొసీజర్ ఉంది, అప్లికేషన్స్ పిలవాలి, అప్లికేషన్స్ అన్నీ కూడా అందరినీ పిలిచి అందరినీ అందరినీ దాంట్లో ఎవరు పనికి వస్తారు ఎవరు పనికిరారు అనేటువంటిది స్క్రీనింగ్ చేసి దాంట్లో సెలెక్ట్ చేసి ఆ క్యాండిడేట్ని మట్టుకే కోర్సు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి రెండు మూడు మాసాల టైం అవసరం కాబట్టి మేము డిసెంబరు నవంబరు డిసెంబరు కూడా ఈ టూ మంత్స్ దానికి ఆ టైం తీసుకోవడం జరిగింది.
జాతీయ తెలుగు సారస్వత పరిషత్ వారి ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పాటైన అల్లూరి సీతారామరాజు జాతీయ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి ఈ పాలకొల్లు మరి కళామ తల్లి బిడ్డలుగా ఎంతోమంది ఇక్కడి నుంచి వెళ్ళి దర్శులుగా, సినీ నిర్మాతలుగా, నటులుగా ఎంతోమంది ఈ పాలకొల్లు నుంచి వెళ్ళిన వారు ఉన్నారు. అలాగే వారందరి యొక్క స్ఫూర్తితో ఆ రోజు జాతీయ తెలుగు సారస్వత పరిషత్తుని ఏర్పాటు చేసి దీంతో పాటు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంటే ఇంకా ఎంతో మంది బిడ్డలను ఇక్కడ తయారు చేసి కళామతల్లి పంపాలనే ఉద్దేశంతో హరిరామ జోగయ్య గారు ఎన్నో సందర్భాల్లో దీని గురించి పాపం ఆయన ఏదో రకంగా స్థాపించాలని చెప్పి అందరూ అందరితోని సంప్రదించడం, మరి అన్ని రకాల కృషి చేశారు. రేపు ఐదో తారీఖు ఐదు పది రెండు వేల ఇరవై ఎనిమిది పొద్దున్న ఉదయం మామూలుగా ఏంటంటే మనం ముహూర్తం స్టార్ట్ చేసేస్తున్నాం. తర్వాత ఈ యొక్క అప్లికేషన్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాత అఫీషియల్ ప్రోగ్రాము జనవరిలో అప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు. దీన్ని అవగాహన అయ్యేలాగా మీరే కొద్దిగా తీసుకెళ్ళి దీనిలో ఎక్కువ అవగాహన కల్పించి అందరికీ మరి.